జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా నమస్కారం అండి. హిందువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే విషయం ఏంటంటే, నిన్న రాత్రి ఏడున్నరకి ఎర్రప్ప పాస్టర్ అజయ్ని అరెస్ట్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ అందరికి తెలిసిందే. పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు అంటే హిందువులు అరెస్ట్ చేయించారు, హిందూ సంస్థలు అరెస్ట్ చేయించారు అని చెప్పేసి ఓ నిన్నటి నుంచి పిచ్చ పిచ్చ ప్రాపగండ జరుగుతున్నది. యాక్చువల్గా పాపం ఈ క్రైస్తవ సమాజానికి ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఉండదు. వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా లేకపోయినా కూడా వాళ్ళకి ఊహించుకున్నదే నిజమని నమ్మే గొర్రెలు. గొర్రెలు అనడంలో తప్పులేదు, ఎందుకంటే మీ బైబిల్లో మీ యేసే మిమ్మల్ని గొర్రెలు అన్నాడు, నేను గొర్రెల కాపరిని అన్నాడు, I'm the shepherd అన్నాడు. మీరు గొర్రెలు, మిమ్మల్ని కాపుగాచే ఆయన గొర్రెల కాపరి. సో మిమ్మల్ని గొర్రెలు అంటే మీరు ఫీల్ కాని అవసరం లేదు, ఎందుకంటే మీ దేవుడే మిమ్మల్ని గొర్రెలు అన్నాడు కాబట్టి. ఎందుకు అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మీకు లేకుండా ఎప్పటికీ కూడా అభియోగాలు తెలియ అభియోగాలను చేయొద్దు వేరే వాళ్ళ మీద. ప్రవీణ్ పగడాల మీద కూడా అదే అభియోగాలు, హిందువులే చేశారు, హిందువులే చేశారు అని చెప్పేసి. ఇప్పుడు అజయ్ బాబు మిస్టర్ పాస్టర్ అజయ్ని కూడా అరెస్ట్ చేస్తే కూడా సేమ్ ఇదే ప్రచారం, హిందువులు అరెస్ట్ చేయించారు, హిందువులు అరెస్ట్ చేయించారు అని. హిందువులే అరెస్ట్ చేయించారు అని చెప్తున్న మూర్ఖులకు మీ దిమ్మ తిరిగే సమాధానం ఇప్పుడు నేను చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. పాస్టర్ అజయ్ని అరెస్ట్ చేయించింది హిందువులు కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ చేయలేదు పోలీసులు. తుకారాం గేటులో జోసెఫ్ అనే ఒక క్రైస్తవుడు కంప్లైంట్ ఇచ్చాడు పాస్టర్ అజయ్ మీద, ఎర్రప్ప మీద. ఆశ్చర్యపోతున్నారా? Yes, exactly. Joseph అనే ఒక క్రైస్తవుడు పాస్టర్ అజయ్ మీద తుకారాం గేట్ సికింద్రాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నిన్న. నిన్ననే ఎఫ్ఐఆర్ అయింది, ఇమ్మీడియట్గా పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. మరి పాస్టర్ అజయ్ బాబు మీద జోసెఫ్ ఏమని కంప్లైంట్ ఇచ్చాడు అంటే, ఒక ఇంటర్వ్యూలో, చాలా ఇంటర్వ్యూలో ఈ పాస్టర్ అజయ్ ఎర్రప్ప అనేవాడు హైందవ దేవులను అవమానిస్తున్నాడు, హిందువులను అవమానిస్తున్నాడు, హిందూ గ్రంథాలను అవమానిస్తున్నాడు. అలాగే ఒక ఇంటర్వ్యూలో యేసు విగ్రహాలను పగలగొడతా అంటున్నాడు, మేరీ విగ్రహాలను పగలగొడుతున్నాడు అని పగలగొడతా అని చెప్పేసి అంటున్నాడు. రెండు మతాల మధ్యలో విద్వేషాలను రే రేపుతున్నాడు, అలాగే క్రైస్తవుల యొక్క మనోభావాలను కూడా దెబ్బతీస్తున్నాడు అని చెప్పేసి జోసెఫ్ అనే ఒక క్రైస్తవ మతస్థుడు తుకారాం గేట్లో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్కి పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాని ఉప్పల్లో హిందూ జేఏసీ సంస్థ వాళ్ళు కూడా ఇచ్చారు కంప్లైంట్, వాళ్ళు ఇంతకంటే చాలా ముందే ఇచ్చారు, కానీ దాని మీద అరెస్ట్ చేయలేదు. ఇవాళ అరెస్ట్ అంటే అందరూ ఏమంటున్నారంటే హిందూ జేఏసీ హిందువులే అరెస్ట్ చేయించారు అరెస్ట్ చేయించారు అంటారు కదా. పాస్టర్ అజయ్ని ఎర్రప్పను అరెస్ట్ చేయించింది ఒక జోసెఫ్ అనే ఒక క్రైస్తవుడు. తుకారాం గేటులో కంప్లైంట్, తుకారాం గేట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. అరే మీరు ఏదైనా కూడా జర ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని మా మీద అబండాలు వేయడం మానండ్రా, జర ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ తీసుకోండి. అసలు మీ మీద కంప్లైంట్ ఇచ్చిందే మీ క్రైస్తవుడు జోసెఫ్, మీ క్రైస్తవుడు మీ క్రైస్తవుడు ఇచ్చిన కంప్లైంట్కే ఇవాళ అజయ్ని అరెస్ట్ చేశారు. అది ప్రాపర్గా తెలుసుకోకుండా పిచ్చి పిచ్చి మళ్ళా ఇక్కడ సేమ్. అరే మీది మీరు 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 మీ నోర్లా లేకుంటే ఏంట్రా మీవి? ఏదైనా కూడా ఇదేనా? ప్రపంచంలో ఎవరిని ఎవడు అరెస్ట్ చేసినా హిందువులే కారణం, ప్రపంచంలో ఎవరిని ఎవరు చంపుకున్నా అది హిందువులే కారణం, ఈ ప్రపంచంలో ఎవడు ఎవడు సూసైడ్ చేసుకున్నా కూడా హిందువులేనా, ఎవడు యాక్సిడెంట్ యాక్సిడెంట్ చచ్చిపోయినా కూడా తాగి యాక్సిడెంట్ చచ్చిపోయినా అది హిందువులేనా కారణం. ఏంట్రా మీరు మాట్లాడేది? బుర్ర తక్కువ గాడిదలారా, ఏది పడితే అది మాట్లాడమేనారా? తెలుసుకోండి, ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. పాస్టర్ అజయ్ని ఒక క్రైస్తవుని అరెస్ట్ చేయించింది ఒక క్రైస్తవ క్రైస్తవుడైన జోసెఫ్. Thank you. జై శ్రీరామ్.